నంద్యాల జిల్లా పరిధిలోని ఆళ్ళగడ్డ, బనగానపల్లె, శ్రీశైలం నియోజకవర్గ పరిధిలోని పట్టణాలలో వినాయక నిమజ్జనం అంగరంగ వైభవంగా బుధవారం జరిగింది. బనగానపల్లె నియోజకవర్గ పరిధిలో వినాయక నిమజ్జనం ఐదవ రోజు అంగరంగ వైభవంగా బుధవారం నిర్వహించారు. బనగానపల్లె పట్టణంలోని వినాయక విగ్రహాలను ఊరేగింపుగా కైప గ్రామ చెరువులోకి తరలించారు. గ్రామోత్సవంలో నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శిస్తూ నిమజ్జనం చేపట్టారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని నిమజ్జనం చేశారు.
ఆ పక్క తీసుకురా. నేను అప్పుడు చెప్పినా కూర్చోయా కూర్చోయా అని చెప్పి.
ఆళ్ళగడ్డ పట్టణంలోని వినాయక విగ్రహాలను పట్టణ సమీపంలోని వకులా నది వినాయక ఘాట్ వద్ద నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా బుధవారం కొనసాగింది. భారీ గ్రామోత్సవం మధ్య వినాయకులు నిమజ్జనానికి తరలివచ్చారు. ఆళ్ళగడ్డ డీఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేశారు. శ్రీశైలం నియోజకవర్గ పరిధిలోని మహానంది మండలంలో వినాయక నిమజ్జనం ఘనంగా నిర్వహించారు. మహానంది సమీపంలోని తెలుగుగంగ వినాయక ఘాట్ వద్ద చేపట్టారు. మహానంది గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.